Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. అందరు టెంపుల్కి వెళ్ళి వచ్చారా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడే వెళ్ళి టెంపుల్లో దర్శనం చేసుకొని ఆ శివయ్యని మంచిగా మొక్కుకొని అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మొక్కుకొని అయితే ఇంటికి వచ్చాము. అన్నట్టు మీరు జాగారం ఉంటారా నైట్ అంతా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే లాస్ట్ ఇయర్ నుంచే జాగారం ఉంటున్నాను, నేను కూడా ఉంటున్నా కదా అని చెప్పేసి బావ కూడా ఉంటున్నాడు అనమాట. సో ఇద్దరం కలిసి ఫాస్టింగ్ జాగారం అయితే ఉంటున్నాము. సో ఈ రోజు అంతా ఎలా గడుస్తుంది, మేము జాగారం నైట్ అంతా ఎలా ఉంటాము అన్నది ఈ వీడియోలో చూస్తారు. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
ప్రొద్దున ఇలా సింపుల్గా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఒక్క టీ తాగి అయితే గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కే వెళ్ళాము. లాస్ట్ ఇయర్ అర్ధనారీశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. కానీ ఈ ఇయర్ చాలా అంటే చాలా రష్ ఉన్నారని తెలిసిందనమాట. సో అక్కడికైతే వెళ్ళలేదు, ఎందుకంటే chutki ని తీసుకొని వెళ్ళడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వెళ్ళలే అనమాట. సో మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు ఎప్పుడో ఉన్న ఉయ్యాల తీసి ముందటేసి ఆడుతున్నారనమాట. సో అట్లా ఆ డే అంతా గడిచిపోయింది అనమాట. డే అంతా పెద్దగా vlog అయితే తీయలేదు, ఎందుకంటే ఏం లేకుండే అనమాట. chutki కి తినిపించి పడుకోబెట్టినాను మధ్యాహ్నం. ఇంకా సాయంత్రం అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం, సేమియా, కంకి, కందగడ్డ ఉడకబెట్టడం అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే అప్పుడు అరౌండ్ 4-5 అవుతుంది, ఇంకా మళ్ళీ దీపం కూడా పెట్టాలి కదా అని చెప్పేసి స్టార్ట్ చేసిన.
ఏంటిది అది? ఏం కావాలి నీకు? హాయ్ కిసి, ఫ్లయింగ్ కిసి. నేను ఇచ్చుడు కాదు, నువ్వు వాళ్ళకి flying kiss, flying kiss, flying kiss, flying kiss. అవుతున్నాయి ఇప్పుడే ప్రసాదాలు. ఇద్దరం రెడీ అయినాం జేజ మొక్కడానికి కోసం. కాకపోతే బావలేడు, డ్యూటీ పని మీద బయటకు వెళ్ళిండు అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే వస్తాడా అని వెయిట్ చేస్తున్నాం. హాయ్, ఫ్లయింగ్ కిసి వాళ్ళకి. హ్యాపీ శివరాత్రి, హ్యాపీ జేజనా శివరాత్రి జేజ. జేజ ఎట్లా మొక్కుతావు chutki నువ్వు? Very good chutki. chutki chutki కి మంచిగా నూనె బాగా రాసి పిలికేసిన, లేకపోతే మొత్తం ఫేస్ కనబడకుండా, కళ్ళు కనబడకుండా మొత్తం తలకాయలకే ముఖం మీదకి వస్తాను అనమాట. సో నూనె రాసి పిలికేస్తాను, చెప్పేయండి. సో కొత్త శారీ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది జస్ట్ నార్మల్ డైలీ వేర్ కోసం అయితే తీసుకున్నాను, ఎందుకంటే నైట్ అంతా కట్టుకొని ఉండాలి కాబట్టి. ఎవ్రీ ఇయర్ శివరాత్రికి అయితే కొత్తదే తీసుకుంటాము. మీరు కూడా అంతేనా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ప్రసాదం సేమియా అయితే చేశాను, ఇంకా కందగడ్డ, కంకి ఇవన్నీ కూడా ఉడకబెట్టి రెడీ పెట్టినాం అనమాట. నైట్ ఏమైనా ఆకలి అయితే తినడానికి కోసం. సో బావ కోసం వెయిట్ చేస్తున్నా దీపం పెట్టడం కోసం అని, ఎందుకంటే ఒక్కదాన్ని ఏం పెట్టాలి, బావ కూడా ఉపవాసం ఉంటాడు కదా అని చెప్పేసి ఏదో చిన్న డ్యూటీ పని మీద డ్యూటీ పని పడితే పోయిండనమాట. మనం తిన్నా తినకపోయినా పిల్లలకైతే తినిపించాలి కదా. సో జీరా రైస్ చేసి chutki కి అయితే తినిపిస్తున్నాను. సో ఈ జీరా రైస్ మా ముగ్గురికి అయితే చాలా ఇష్టం. ఒకసారి మీకు రెసిపీ షేర్ చేస్తాను చూడండి, చాలా ఈజీ ఉంటుంది, పిల్లలకు నచ్చుతుంది, పెద్దలకు కూడా నచ్చుతుంది. చాలు చాలు ఇంకా చాలు. Very good Chutki. దా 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 ఆమె పెట్టుకున్న దా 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 దా. Hugging, very good Chutki, hugging, kissing ఏది కిసింగ్, వెరీ గుడ్. జంపింగ్ ఏది జంపింగ్, వెరీ గుడ్ తల్లి. వాచింగ్ ఏది వాచింగ్, వాచింగ్, వెరీ గుడ్. లాఫింగ్ ఏది లాఫింగ్, లాఫింగ్, ఎస్ వెరీ గుడ్. అట్లా ఏది అడిగినా చూపిస్తుంది ఆ బుక్ మొత్తం, ఇంకా చెప్పుడే వస్తలేదు.
బావ వచ్చేలోపు మేము ఫ్రెష్ అయిపోయి chutki కూడా తినిపించేశాను. ఇంకా బావ వచ్చిన తర్వాత అయితే ఇంకా దీపం పెడుతున్నాడు. ఇంకా నేనేమో ఇక్కడైతే పెద్ద దీపం కోసం రెడీ చేస్తున్నాను.
చూసారు కదా, ఇలా మాకు వచ్చినట్టు తోచినట్టు అయితే సింపుల్గా పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు ఐస్ శివలింగాన్ని చేసి ఆ శివలింగానికి అభిషేకం చేద్దామని బావ అన్నాడు అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ అదే నడుస్తుంది. దీనికోసం మధ్యాహ్నమే బావ గిన్నెలలో ఇంకా గ్లాస్లో ఫ్రిడ్జ్లోనే వాటర్ పెట్టేశాడు. సో ఈవినింగ్ కాలా నైట్ కాలా అవి గడ్డగట్టిపోయినాయి. సో ఇంకా ఈవినింగ్ నైట్ కూర్చొని ప్రశాంతంగా అభిషేకం అయితే చేశాము. లాస్ట్ ఇయర్ నుంచే ఇద్దరం ఫాస్టింగ్ అండ్ జాగరణ ఉన్నాము. కానీ లాస్ట్ ఇయర్ అయితే ఇలా శివునికి అభిషేకం అయితే ఏం చేయలే అనమాట. సో ఈసారి ఇలా ఐసి శివలింగాన్ని చేసి అయితే అభిషేకం చేసినందుకు మంచిగా అనిపించింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముట్టుకో. ఓం నమ శివాయ. Chutki మంచిగా మొక్కు మొక్కు జయ మొక్కు. Very good. నీకు పెట్టిండు కదా నాన్న ఆల్రెడీ.
చక్కగా అలా అభిషేకం అయిపోయిన తర్వాత ముందు నేను సేమియా ప్రసాదం చేశాను అని చెప్పాను కదా దేవుడి దగ్గర పెట్టడానికి, అది చెరి కొంచెం వేసుకొని అయితే తింటున్నాం అనమాట. పొద్దున్న నుంచి అయితే ఏం తినలేదు, జస్ట్ టీ తాగినాం అంతే. సో ఇప్పుడైతే సేమియా ప్రసాదం తింటున్నాము. ఇక మేము తింటున్నాం కదా అని chutki వచ్చి కూడా వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని తింటుంది. ఇంకా మ్యాక్సిమం నైట్ అంతా మేము అట్లా టీవీ పెట్టుకొని ఆ దేవుడి హిస్టరీస్, shivatri ఎందుకు జరుపుకుంటారు, లేకపోతే వేరే చరిత్రలు ఉంటాయి కదా దేవుడికి సంబంధించినవి అవి, ఇంకా మంచి మంచి పాటలు, ఆ గరికపాటి గారి మాటలు, చాగంటి గారి మాటలు పెట్టుకొని అయితే నైట్ మొత్తం అట్లనే గడిపినాం అనమాట. ఎందుకంటే ఉపవాసం జాగరణ అంటే ఓన్లీ కడుపు మార్చుకోవడమే కాదు, కడుపు మార్చుకుంటూ జస్ట్ ఏదో సినిమా పెట్టుకొని చూస్తే అదైతే ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పేసి మనము ఫాస్టింగ్ ఉన్నాము అంటే దేవుడికి చాలా దగ్గరగా ఉంటూ ఎప్పుడు ఓం నమ శివాయ అని తలుచుకుంటూ ఇంకా దేవుడు పాటలు మంచి మంచి మాటలే వినాలని చెప్పేసి మేమైతే టీవీలో అన్నీ అవే పెట్టుకొని చూసినాం అనమాట.
ఇప్పుడు టైం 3 అవుతుంది. బావ 2 తర్వాత పడుకున్నాడు అనమాట. సో ఇంకా నేనైతే పడుకోలేదు. నాకు పడుకోకుండా నైట్ అంతా పడుకోకుండా నాకు చేయాల్సిన పని ఫుల్ ఉంటుంది అనమాట. అదే ఎడిటింగ్. అసలే లాంగ్ వీడియోస్ డైలీ పోస్ట్ చేస్తా అని చెప్పిన ఒక వీడియో పెట్టినా 3 రోజులు అయితే పెట్టనే లేదు. సో అవన్నా ఎడిట్ చేసుకుందాం, వాయిస్ ఓవర్ ఇచ్చుకుందామని సో అవే ఎడిట్ చేసుకుని కూర్చున్నా. లాంగ్ వీడియోస్ డైలీ వన్ పెడతా అని ఛాలెంజ్ తీసుకున్నా, కానీ ఒక్క రోజు పెట్టంగానే 3 రోజులు బ్రేక్ వచ్చిందనమాట. అది ఎందుకు వచ్చింది అని అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. సో టైం అవుతుంది కదా, ఎట్లా జాగారం ఉంటా కదా అని చెప్పేసి ఆ లాంగ్ వీడియోస్ అయితే అన్నీ ఎడిట్ చేసుకుంటున్నాను అనమాట. సో ప్రజెంట్ అయితే shivatri ఈ vlog కోసమే తమ్నేల్ అయితే చేస్తున్నాను. సో అది అనమాట. ఇప్పటివరకు అయితే నిద్ర అయితే వస్తలేదు, వచ్చేటట్టు కూడా లేదు దరిదాపులో కూడా. సో ఎడిటింగ్ అలా చేసుకుంటూ కూర్చున్నాను. మీరేం చేస్తున్నారు జాగరణలో? అలా దేవుడి హిస్టరీ పాటలు పెట్టుకొని ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. అటు భక్తి ఇటు పని రెండు అవుతున్నాయి. బావ అయితే టూ. సో అదనమాట సంగతి. సో ఈ స్పెట్స్ ఏంది కొత్తగా అంటే కొత్తగా ఏం కాదు, పాతగానే నాకు ఎప్పటి నుంచో ఉన్నాయి స్పెట్స్, కానీ డార్క్ సర్కిల్స్ వస్తాయని పెట్టుకోను. కాకపోతే ఎడిటింగ్ ఫోన్ చూసేటప్పుడు అయితే మ్యాక్సిమం పెట్టుకోవడానికి ట్రై చేస్తా. సో అదనమాట స్పెట్స్ ముచ్చట. మంచిగా ఉన్నాయా లేదా అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మంచిగా ఉన్నా లేకపోయినా ఈ స్టైల్ కోసం కాదు, రోగం వచ్చి పెట్టుకున్నాం అనమాట, సైట్ ఉన్న హెడ్ఏక్. సో అట్లా ఇంకా మీతో ముచ్చట పెట్టే బదులు పోయి ఎడిటింగ్ చేసుకుంటా. బాయ్. మొదల మొదల దీపాన్ని అయితే చెక్ చేసుకోవాలి ఎట్లుందని చెప్పేసి. సో ఇప్పుడైతే 5:10 అవుతుంది. ఇప్పుడే కొంచెం నిద్ర వస్తుంది ఇక. సో ఇప్పుడు వండుకొని మళ్ళీ 6కి అట్లా లేద్దామా అని అనుకుంటున్నా. చూద్దా ఏమవుతుందో, ఎందుకంటే కొంచెం ఒక గంట సేపు అన్నా వండుకొని లేస్తేనే వంట వండేంత ఓపిక ఉంటుంది అని అనుకుంటున్నా. ఇప్పుడే కొంచెం నిద్ర వస్తుంది, చూద్దా ఎడిటింగ్ చేసుకోవాలా పడుకోవాలా అని చూస్తున్నా. తమ్నేల్ ఒక షార్ట్ ఎడిట్ చేసిన, ఇంకా వీడియో ఎడిటింగే కాలే, ఇంతసేపు పడుతుంది ఎడిటింగ్కి. సో అదనమాట, అందుకే వీడియో లేట్ అవుతాయి. ఇంకా వాళ్ళిద్దరు మీకు కనబడరు, చీకటి ఉంటుంది రూమ్ అంతా కాబట్టి వాళ్ళు కనబడరు ఆబ్వియస్లీ. చూస్తా మ్యాక్సిమం పండుకోకుండా ఉండడానికే ట్రై చేస్తా. బాగా నిద్రొస్తే పోయి ఒక 1 అవరే కదా, మళ్ళీ 6, 6:30 అయిందంటే లేచి పనులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి చూద్దాం. ఈ మాత్రమైనా మీరున్నారా ఈసారి జాగారం పన్నరా మధ్యలోనే అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే స్ట్రిక్ట్గా ఈసారి అయితే ఉన్నా. ఇప్పుడు బరాబర్ 5:15 అవుతుంది అనుకుంటా టైం, 5:12 అయింది. సో ఇప్పటిదాకా అసలు పండుకోలే. మధ్యలో ఒక్కసారి chutki లేస్తే అట్లా హాఫ్ అన్ అవర్ ఉరిగినా, కానీ బావ మళ్ళీ అంజలి లే అని లేపిండు అనమాట. ఒక 20 మినిట్స్ అనుకుంటా, 1కో 2కో అట్లా, అంతే తప్ప ఏం లేదు. అది కూడా ఎందుకంటే chutki లేస్తానని పోయి పక్కన పండుకోవడం వల్ల కళ్ళు మూతలు పడ్డాయి, అంతే తప్ప ఏం లేదు. టైం 5:30 అవుతుంది, చిరు ప్రశాంతంగా ఉంది. పడుకుండు ఎందుకని బయట ఊడ్చి చల్లి ముగ్గేద్దామని చెప్పేసి బయటకు అయితే వచ్చాను. చల్లగా ఉంది.
సో అలా బయట పని చేసుకొని 5:45కి అయితే అలా పండుకున్నాను. ఒక గంట సేపు పడుకొని లేద్దాం, వంట చేద్దామని అనుకున్నాను అనమాట. సో అలా 5:45 పడుకొని 7కి లేచి ఇంకా వంట అయితే చేశాను. వైట్ రైస్, ఆలూ ఫ్రై, మామిడికాయ పప్పు, పాపడాలు, ఇంకా మామిడికాయ పచ్చడ, ఇంకా పెరుగు అనమాట. ఈ స్పెషల్స్ అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము ఒక్క పొద్దు విడవడం కోసం అయితే. ఇంకా బావ ఆఫీస్కి వెళ్ళిండు, అన్ని లంచ్ అయితే ప్రిపేర్ అయింది అని చెప్పిన తర్వాత ఇంకా వచ్చిందనమాట. అప్పుడు అరౌండ్ 12 కల్లా ఒక్క పొద్దు అయితే ఇచ్చేసాము. అప్పటి వరకు కూడా ఉందన్నమాట పెద్ద దీపం అయితే. సో అప్పటి వరకు కూడా కొండెక్కకుండా అట్లనే ఉందన్నమాట. ఇంకా దాని తర్వాత మేము ఒక్క పొద్దు ఇచ్చిన తర్వాత అయితే కొండెక్కింది. సో మేమైతే తింటున్నాం ఈడ. chutki అయితే సాంగ్స్ టీవీలో పెడితే అవి చూస్తుందన్నమాట.
shivaratri.
తెల్లారి 12 అయింది మేము ఒక్క పొద్దు ఇచ్చేసరికి. అయినా కూడా నాకైతే ఏం పెద్దగా ఆకలి కాలేదు. నైట్ అయితే ఒక కండగడ్డును సగం కంకి తిన్నా అంతే అనమాట. బావకు కూడా అంతే. మనము ఫస్ట్ టైం ఉన్నప్పుడు భయపడతాం, మనం నైట్ అంతా జాగరణ ఎట్లు ఉంటామో, ఫాస్టింగ్ ఉంటామో ఉండమో అని భయం అవుతుంది. కానీ అలా టైం అయితే ఈజీగా గడిచేస్తుంది అనమాట. ఆకలి నిద్ర అనేది అసలు ఎందుకో ఉండదు శివరాత్రి రోజు. ఫస్ట్ టైం ఉండే వాళ్ళకి భయం అవుతుంది, కానీ మీరు కూడా ఇదే మాట అంటారు శివరాత్రి రోజు జాగరణ ఉపవాసం ఉన్నాక అసలు ఏర్పడలే టైం అనేది, నాకు ఆకలి నిద్ర అనేది రాలేదని సేమ్ ఫీలింగ్ మీకు కూడా వస్తుంది. అంతేనా కాదని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా శివరాత్రి అయితే ఇలా గడిచిందనమాట. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.